నమస్తే మిత్రులారా, DSC రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి certificate verification అయితే రేపటి నుంచే ప్రారంభం కావడం అనేటువంటి జరిగింది. ఇది ఒక్కొక్క డిస్టిక్లో ఒక రకంగా అనేటువంటిది షెడ్యూల్ విడుదల చేయడం జరుగుతుంది. ఆ యొక్క డిస్టిక్కి సంబంధించినటువంటి DO ఆఫీస్లో మనకు వెబ్సైట్లో కూడా పొందుపరచడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీకు కావాలంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ మీ యొక్క జిల్లా, ఒకవేళ ఎన్జికేఎల్ ఉంటే ఎన్జికేఎల్ డాట్ కామ్ అనేటువంటిది కొడితే దాంట్లో వెబ్సైట్లో ఇది పొందుపరచడం జరుగుతుంది. అదే రకంగా ఈ రకంగా ఇచ్చినటువంటి ఇక్కడ చూడండి, పత్రికా ప్రకటన అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాదాపు మీ యొక్క జిల్లా యొక్క గ్రూపుల్లో దాదాపుగా షేర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఒకటో తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు దాదాపుగా ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు certificate verification అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి పది గంటల నుంచి ఐదు గంటల వరకు certificate verification ఉంటుంది. జిల్లా పరిషత్ బాలుర పాఠశాల ఆసిఫాబాద్ అభ్యర్థుల వెరిఫికేషన్కు ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు అటెస్టెడ్ చేయబడినటువంటి రెండు జిరాక్స్ సెట్ అనేటువంటిది తప్పకుండా తీసుకొని రావాలని ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా వారి మొబైల్కు ఎవరైతే ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వన్ ఇస్ త్రీకి మనకు డిస్టిక్ వారీగా అనేటువంటిది ఇచ్చారు. కానీ కేటగిరీ వారీగా ఎన్ని మార్కులు కట్ ఆఫ్ అయింది అనేటువంటిది కూడా ఒకసారి చూసుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి వన్ is three select అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎస్ఎంఎస్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎస్ఎంఎస్ అనేటువంటిది వచ్చిన తర్వాత తప్పకుండా మేము verification one is త్రీలో ఉన్నట్టు. కాబట్టి ఒకవేళ మీ మొబైల్కు రీఛార్జ్ అయిపోతే తప్పకుండా రీఛార్జ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే సోది లేకుండా సుత్తి లేకుండా డైరెక్ట్ మ్యాటర్కి వచ్చేయాలి. కాబట్టి తప్పకుండా వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వన్ is three అనేటువంటిది ఎలాంటి సర్టిఫికేట్ కావాలనేటువంటిది కూడా మీకు కావాలంటే తప్పకుండా వీడియో చేయాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching, all the best, bye, see you.